S S M B twenty nine photo లీకులపై sensational comments చేసుకొచ్చారట hero Nani. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కొరకు ఎంతగా ఎదురు చూస్తున్నామో మనందరికీ తెలిసిందే. ఇక ఆ సినిమా నేపథ్యంలో రాజమౌళి ఎంత జాగ్రత్తగా ఉంటున్నారు. ఇంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ మూవీ షూటింగ్లో వేల మంది ఆర్టిస్టులు ఉంటారు అని అనుకున్నాం. కానీ రాజమౌళి అతి తక్కువ మందితోనే ఈ షూటింగ్ని ప్రారంభించారు. ఇక ప్రారంభం ప్రారంభమే చాలా నియమ నిబంధనలు పెట్టారు. సెల్ ఫోన్స్ తీసుకొని రాకుండా, ఎక్కువ మందిని ఆర్టిస్టులను పెట్టకుండా రాజమౌళి తీస్తున్న నేపథ్యంలో మరి వాటికి సంబంధించి ఒడిశాకు సంబంధించి కొన్ని ఫొటోస్, విజువల్స్ బయటకు వచ్చాయి. వాటిని నెటిజన్స్, ఫ్యాన్స్ అందరూ కూడా లైక్ చేసి షేర్ చేయడం వల్ల చాలా లీకులు అయిపోయాయి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట హీరో నాని. అలా చేయడం వల్ల మరి అవన్నీ కూడా అందరికీ తెలిసిపోయింది. ఇంత భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ మూవీకి సంబంధించి ఇలా లీక్స్ అవుతూ ఉంటే డైరెక్టర్సే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఫ్యాన్స్ ఎలాగో హీరో సినిమా వస్తుంది అంటే చాలా సంతోషిస్తారు. వాటికి సంబంధించి ఏది కనబడ్డా చాలా సంతోషంలో ఉంటారు. కాబట్టి డైరెక్టర్సే చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి హీరో నాని మాట్లాడుకొచ్చినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.